డీజీపీ పార్టీలో చాలా టెన్షన్ పెట్టేశావు నాన్న.
ఆడబా అమ్మని చెప్తా. అప్ప చెప్పడానికి వచ్చారా?
మళ్ళీ పోతున్నాడా? నువ్వురా. Happy journey sir.
అతిథి దేవో భవ అంటే ఏంటో తెలుసా బాబు?
అతి చేసేవాడిని భగవంతుడు కూడా బతకనీయడని.
ఓ,
ఎంతసేపు అయింది సార్ వచ్చి?
ఇప్పుడే సార్ వచ్చాను. బాబుకి హెల్త్ కేర్ అంటే ఏంటో చెప్తున్నాను.
ఏమైంది?
ఇంతకుముందు బాబు రూములో నుంచి మందు వాసన మాత్రమే వచ్చేది. రాత్రి వామిటింగ్ వాసన కూడా వచ్చింది. బాగా డెవలప్ అయ్యాడు సార్.
ఏమి ఇరికించావురా తవ్వకాల సచ్చినోడా.
తాగడం అంటే ఉల్లాసం కోసం తాగాలి బాబు, అదేదో ఉద్యమంలా తాగకూడదు.
ఏడ్సు తవ్వని.
ఎందుకు సార్ అంత సీరియస్ గా చూస్తారు? సింపుల్, పెళ్లి చేసేయండి, దారిలోకి వచ్చేస్తాడు.
వీడికి ఎవరిస్తారండి పిల్లని?
అలా అనకండి సార్. నాకు తెలిసి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి టైలరింగ్ ప్రాక్టీస్ చేస్తున్న పులకింత అని ఒక అమ్మాయి ఉంది. మీ వాడికి పర్ఫెక్ట్ మ్యాచింగ్.
పులకింత టైలరింగ్?
ఆ పని పాట లేని బాబు గారికి టైలరింగ్ నేర్చుకునే అమ్మాయి కాకపోతే కలెక్టర్లు ఎమ్మెల్యేలు వస్తారా?
వస్తున్నారా ఏంటి? ఎమ్మెల్యేనే వచ్చింది చూడండి.
హలో
మా మాటకి రెస్పెక్ట్ ఇచ్చి వచ్చినందుకు చాలా thanks అమ్మా.
అయ్యో, it's okay.
నేను సెలెక్ట్ అంటేనే సెలెక్ట్ అమ్మాయి, లేదంటే లేదు.
నువ్వు సెలెక్ట్ చేసేదేంటి వంకాయ?
అవునమ్మాయి, ఏ కుట్టు మిషన్ అల్లికలో నేర్చుకోవాలి గాని ఈ ఎమ్మెల్యే అవడం ఏంటి?
Actually I was studying in U S అండి. Suddenly dad expired, so unexpectedly I became an M L A అండి.
ఓహో, అది అరవ మేళం, నువ్వు ఇంగ్లీష్ మేళం అన్నమాట. కాళ్ళేం వంకరలు లేవుగమ్మాయి?
అయ్యో లేదండి.
ఆ జుట్టు ఒరిజినలేగా?
నీలాగా రంగేసుకోవాల్సిన కర్మ దానికంటే.
అవునండి.
వంట వచ్చా?
తింటానండి.
మాతలే తింటావా?
కొంపంతా ఉండేవాళ్ళే కదా.
ఎప్పుడు ఇట్ట చీరలే కడతావా, ఇంటి దగ్గర రెండు పీలికలేసు తిరుగుతావా?
I'm always comfortable in saris only అండి.
అయినా అమ్మాయి, ఎమ్మెల్యేవి ఇంత మెతకైతే ఎట్ట పైకొస్తా?
బామ్మ, అర్జెంట్ ఫోన్ ప్లీజ్.
సరే తగలడు, తొందరగా రా, నాకు మూడు పోద్ది.
ముసలి మొహం.
ఏంట్రా?
వామ్మో అత్తయ్య, ఏంటిది? పది నిమిషాల్లో అమ్మాయిని అంత భయపెట్టేశారేంటి?
అప్పుడే ఏమైందే, ఇప్పుడు వస్తదిగా చూపిస్తా.
తాట తీస్తా కొడక. పోర్ల కాలేజ్ పక్కన బార్ ఓపెన్ చేసావింది బద్మాష్. బగాయించుడా బిడ్డ, నీకెవడో హెల్ప్ చేస్తుండంట. గా సన్నాష్కి చెప్పు, గంటల దుకాన్ బంద్ చేయకపోతే స్టేషన్ల వడేసి తిరక్కట్టించి మరీ కారపొడి కురిపిస్తారోయ్. అరే మల్లేష్ అన్న, గీడో చిన్న కథ నడుస్తున్నదే, క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతుండ్రు, ముసల్ని సంపుతున్నదిడా. గా ముచ్చటేందో తీర్చి జల్దస్తా సరేనా?
బామ్మ, ఇందాకేదో అడిగారు బామ్మ.
నేనే అడిగానమ్మాయి, నువ్వు సెలెక్ట్ అయితేను నువ్వు సెలెక్ట్.
ఇప్పుడు సెట్ అయింది ముసలిది.
వామ్మో దంచుడంట, దీనికన్నా సాంబారుదేనయ్యో.
సాంబార్ సాంబార్ దా.
అంకుల్.
ఏంటమ్మా?
మీతో పర్సనల్ గా మాట్లాడాలి.
రామా.
ఏం లేదు అంకుల్, సీఎం అవ్వాల్సిన మా నాన్నగారు అనుకోకుండా చనిపోయారు. ఈ సొసైటీలో మా నాన్నకు రెస్పెక్ట్ ఉంది, నా జాబ్కు డిగ్నిటీ ఉంది, నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. నా భర్తతో ఒక చోటికెళ్తే నాకు రెస్పెక్ట్ పెరగాలి గాని నాలుగడుగులు వెనకేయకూడదు. కానీ గణాతో వెళ్తే మాత్రం వెనకడుగు వేయాల్సి వస్తుంది. కారణం అతని గొడవలకెళ్లే తత్వం. అతను మంచివాడే, అందుకే నేను ఎక్కడి దాకా వచ్చాను. అతనొచ్చి మా కులదైవం పెద్దమ్మ తల్లి సాక్షిగా ఈ రోజు నుంచి ఏ గొడవలకి వెళ్ళను, అలాగే నన్ను పెళ్లి చేసుకుని నా వెనకాలే నడుస్తాను అని ప్రమాణం చేయమనండి. నాకు ఈ పెళ్లి చేసుకోవడానికి
వెనకాలే ఉండాలా? వామ్మో, బాబా డ్రాప్ నాకొద్దు.
ఏంటన్నా? ఎందుకు?
ఆ కండిషన్స్ ఏం బాబా? కిరీటం పెట్టి తల తీసేస్తానంటుంది.
అటైతే వద్దు.
ఏంటో బాబా బాబు, నా మాట విను బాబు.
అవును వద్దు.
అమ్మాయి చెప్పేది కరెక్టే కదా. ఎప్పుడు ఈ గొడవలు ఇవన్నీ ఎందుకు?
ఏంటి కరెక్ట్?
నువ్వు శుభ్రంగా పెళ్లి చేసుకుని ఒక పిల్లాడిని కానీ మాకు ఇచ్చేస్తే తాత నానమ్మలాగా హ్యాపీగా బతికేస్తాం.
ఇది మార్చేస్తుంది.
సరేనా?
గంతెరగక మొదలు ఒక్కడ
పిల్లోడా?
చెప్పండి చెప్పండి.
వామ్మో! బాబా బాబా, నా వల్ల కాదు, నా వల్ల కాదు బాబా.
నాన్న, దసరా ఉత్సవాల టైం
నేను ఊసలేకపోతున్నాను, నేను ఊసలేకపోతున్నాను.
అన్నీ ఫ్రీ అని చేసి
పెళ్లి చేసుకో. ఈ ఒక్కసారి నా మాట విను నాన్న.
ఓకే బాబా, వీళ్ళేంటి ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
నిజమేనానా గురుగారు?
అయ్యా,
చేతులు కాళ్ళు లేని వాళ్ళు ఇంతమంది ఉన్నారంటే ఇక్కడ?
అమ్మవారి మీద ప్రమాణం చేసి మాట తప్పారనుకో ఏదో ఒకటి పోతుంది బాబు.
అబ్బా
ఆ పదండి. ప్రమాణం చేయాల్సింది నువ్వే కదా నాయనా. రా నాయనా రా.
అబ్బా, బకరాని ఏం కనిపెట్టారు గురుగారు?
అనుభవం నాయనా, ఇరవై ఏళ్ళ అనుభవం. భక్తికి భయానికి తేడా తెలియదు. పెళ్లి కాకముందు ప్రతి ఒక్కడు హీమెను సూపర్ మ్యానే, పెళ్ళయ్యాక డాబర్ మ్యానే ఊపుకుంటా తిరుగుతుంటారు. దా నాయనా దా, ప్రమాణం చేస్తూ గాని దా
రా నాన్నా రా.
రా నాన్న.
రండి.
ఈడేమిటే మొహం అట్ట పెట్టుకొస్తున్నాడు?
చెయ్యి.
నేను చెప్పినట్టు చెప్పు బాబు.
చెప్తా.
ఈ రోజు నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ
ఈ రోజు నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ
నా భార్య నా కాబోయే భార్య చెప్పినట్టు వింటూ
నా భార్య నా కాబోయే భార్య చెప్పినట్టు వింటూ
ఏ గొడవలకి వెళ్ళను.
ఏ గొడవలకి వెళ్ళను.
ధనుష్ మనుషులు వచ్చారండి. తనని చంపడం ఏంటి?
నాలుగు రోజుల నుంచి పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చావు కదే, ఎవరు కాపాడతారు? అమ్మవారికి గొర్రెనో మేకనో బలిస్తారు, నేను కనిపిలేని బలిస్తున్నా. రేయ్ డప్పులు కొట్టండ్రా, కొమ్ము బుర్రలు దండ్రా, గుడి మొత్తం కంపించాలా. నరికేయ్.
వదులు చెయ్యి, వదులు వదులు.
గణా,
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. నీకు భయం పోవాలి, నీకు నేనుంటే ధైర్యమే కదా. చూడు, నన్నే చూడు, చూడు, చూస్తూనే ఉండు, చూడు. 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 భయపడకో.